అధ్యక్షులు శ్రీ పిక్కి నాగేంద్ర గారు, ఈ కార్యక్రమానికి ఇంకా చాలామంది కార్యకర్తలు ఎంతో ఓపికతో ఈ సమావేశంలో ఉన్నారు. మనకి కమిట్మెంట్ ఉంది కాబట్టి వాతావరణాన్ని కూడా లెక్క చేయకుండా మీరందరూ ఈ సమావేశంలో ఉన్నందుకు ఒక కార్యకర్తగా మీ అందరు కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సహజంగా నేను ఈ సన్మానాలకి వాటికి పెద్దగా కోరుకోను. అయితే కార్యకర్తల అభిమానంతో కొన్ని అయినా ఆ గుంటూరులో ఒక రెండు వందల యాభై మందిని పెట్టి పెద్ద స్వాగత సత్కారం చేయడం, నేను తిరుపతి వెళ్ళాను, ఎయిర్పోర్ట్కి రావడం, నేను నడిచి వెంకన్నబాబు దగ్గరికి వెళ్ళాను, నాతో కార్యకర్తలు రావడం, నేను గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాను, మధ్యలో చిత్తూరులో భోజనానికి ఆగాను, కార్యకర్తలు అందరూ కూడా కలవడం, ఇదంతా కూడా ఒక కార్యకర్తగా నేను జీవితంలో అదృష్టంగా భావిస్తాను తప్ప భగవంతుడు నాకు ఈ అవకాశం కల్పించాడు, ఆర్గనైజేషన్ నాకు ఈ అవకాశం కల్పించింది. ఒక బాధ్యత అనేది అది ఎంత పెద్దది అనే విషయాన్ని నా అనుభవంతో మీ అందరు కూడా చెప్తున్నాను. నాకు పద్నాలుగులో నేను ఎలక్షన్ కమిటీ చైర్మన్ని. మొన్న నేను బుచ్చి చౌదరి గారు జన్మదినానికి వెళ్ళాను. వాస్తవంగా పద్నాలుగులో కూటమి పెద్దలు నన్ను రాజమండ్రిలో పోటీ చేయమన్నారు ఎమ్మెల్యేగా. నాకు మంత్రి కూడా మీరే అవుతారు, మీరే సీనియర్ అన్నారు. నా కోసం బుచ్చి చౌదరి గారిని రూరల్కి పంపించారు. కానీ మాణిక్యాలరావు గారికి సీట్ ఇచ్చాం. అలానే నరసాపురంలో అనుకోని విధంగా ఒక కొత్త వ్యక్తి పెద్దల్ని మనం పార్టీలోకి తీసుకొచ్చాం. నేను ఈ జోన్లో పనిచేసే వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేశాను. నేను, సార్ మాణిక్యాల గారు కొత్త, నేను మళ్ళా రాజమండ్రిలో పోటీ చేయడం, నేను మంత్రి అవ్వచ్చు, కానీ ఆయన నెగ్గాలి, అక్కడ నరసాపురం నెగ్గాలి, రాజమండ్రి కూడా నెగ్గాలి. ఈ మూడు నేను తిరుగుతాను సార్ పార్టీ కోసం, నన్ను వేరే విధంగా అనుకోవద్దు. ముందు నేను చెప్పలేదు ఈ విషయం, చెప్పకపోతే రాజమండ్రి సీట్ మళ్ళీ రాదు. దీన్ని పార్టీలో కొత్తగా చేరినటువంటి ఆకుల సత్యనారాయణ గారికి ఇస్తాను సార్ అంటే వారు పెద్దలు అంగీకరించారు, నీ ఇష్టం veerraju అన్నారు. నాకు తర్వాత ఎమ్మెల్సీ ఇచ్చారు. పార్టీలో చాలామంది కార్యకర్తలు ఇప్పుడు ఏదేదో కోరుకుంటూ ఉంటారు, veerraju అదైతే బాగుంటుంది, ఇదైతే బాగుంటుందని. కానీ మీ హృదయంలో ఉన్న ఆ ప్రేమ నాకు చాలు, అంతే తప్ప ఎక్కువగా ఎవరి గురించి మీ ప్రేమతో నా గురించి ఆలోచన చేయొచ్చు. నేను ఈ విషయాన్ని కూడా ఎందుకు ప్రస్తావించానంటే నాకు ఇది చాలు. నేను మినిస్టర్ అవ్వాలంటే నేను రాజమండ్రిలో పద్నాలుగులోనే మంత్రి అయ్యేవాడిని. కోరికలు కాదు, కమిట్మెంట్ ప్రధానం మనకి. కోరికలు ఉండడం ప్రతి కార్యకర్తకి కోరికలు ఉండాలి. కోరికలు ఉండడం అనేది తప్పు కాదు, కమిట్మెంట్ అనేది ప్రధానం. మన పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ దేశం కోసం ఏర్పడినటువంటి ఒక అద్భుతమైనటువంటి సంస్థ. పార్టీ కాదు ఇది, భారతదేశం కోసం ఎప్పుడైనా ప్రపంచ దేశాల్లో దీన్ని అగ్రగామి దేశంగా తీర్చిదిద్దాలన్నటువంటి ఒక సంకల్పంతో పనిచేస్తున్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక సంస్థ భారతీయ జనతా పార్టీ. పెద్ద లక్ష్యం, సుదీర్ఘమైనటువంటి లక్ష్యం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దీనిలో ఆలోచనలే వేరేగా ఉంటాయి భారతీయ జనతా పార్టీవి. ఈ పార్టీని ఎప్పుడు పదవి నుంచి కాంగ్రెస్ పార్టీ కానీ మరి ఏ రాజకీయ పార్టీ కానీ బాధ్యత నుంచి, పవర్ నుంచి తప్పించేటువంటి ప్రసక్తి లేదు. ఎప్పటికైనా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని అభివృద్ధి కోసం ఆలోచన చేస్తూ ఉంటాం. అధికారం కోసం కాదు, అభివృద్ధి చేయాలి ప్రతి గ్రామం కూడా. అది నా యొక్క సంకల్పం, నా యొక్క కమిట్మెంట్, నా యొక్క ఆలోచన, నా యొక్క నిద్రలో ఉన్నా అదే నా ఆలోచన. నా ప్రతి ప్రాంతంలో కూడా నా సంస్థ ఉండాలి. ఇది ఏ రాజకీయ పార్టీ కార్యకర్తకైనా సహజంగా ఉన్నటువంటి ప్రక్రియ. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మన దేశ ప్రధాని గురించి వారి మనసులో ఉన్నటువంటి విషయాల్ని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. వారు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉండాలి, it is an historical necessity అని వారు అంటున్న సందర్భంలో మనం వారి లీడర్షిప్లో ఈవేళ మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం అనేది నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క లక్ష్యంగా మీ అందరు కూడా నేను తెలియజేస్తున్నాను. దీన్ని మనం అందరం కూడా ఇప్పుడు వర్మ గారు చెప్పారు, నేను ఎక్కువ సమయం మాట్లాడను, చాలా సఫికేషన్గా ఉంది. వర్మ గారు చెప్పారు మనం పనిచేయాలి, కష్టపడి పనిచేయాలి. నేను పార్టీలో అనేక రకాలైనటువంటి పెద్దలను నేను చూశాను. డబ్బు కోట్లు, వంద కోట్లు, రెండు వందల కోట్లు ఉన్నవాళ్ళని చూశాను. సో ఏమీ లేనటువంటి వ్యక్తులు కూడా పనిచేయడం కోసం తపనలో పనిచేస్తున్నటువంటి వ్యక్తుల్ని, అనేక రకాలైన వ్యక్తుల్ని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి గమనిస్తున్నాను. డెబ్బై ఎనిమిదిలో పార్టీలో చేరేటప్పటికే ఇక్కడ ఉన్నటువంటి విధానాన్ని, అక్కడ ఉన్నటువంటి విధానాన్ని ఆ వేళ పనిచేస్తూ ఉన్న సందర్భంలో అనేక మంది పెద్దలు వాడి యొక్క జీవితాన్ని ఎలా ఎంతకాలం నుంచి అర్పించారో అనేటువంటి ఆలోచన కానీ గమనించినప్పుడు, ఇందాక ఎవరో నా హిస్టరీ రాయమన్నారు, నా హిస్టరీ కాదు, పార్టీలో నాకున్నటువంటి అనుబంధాన్ని అనేక మంది పెద్దల యొక్క జీవితాన్ని దగ్గర నుంచి గమనించినప్పుడు ఆ విషయాలు తెలియచేయాలి. నాకున్నటువంటి పరిచయాలు నాకు కూడా అనిపించింది పిక్కితో మాట్లాడుతుంటే. రామ్మాధవ్ గారు నాన్నగారు, నేను డిగ్రీ అయింది, ఉద్యోగం మానేసి కాతేరు వచ్చేసాను, రాజమండ్రి వచ్చాను భీమవరం నుంచి. కానీ నేను పార్టీ పనిచేయాలి, కానీ నేను వ్యాపారం కూడా చేయాలి అని ఒక కిరాణా కొట్టు. ఎంత సమయం అమ్మాలా కిరాణా కొట్టు అంటే ఉదయం ఆరు నుంచి ఎనిమిది గంటలకు అమ్మాలి, రాత్రి ఆరు నుంచి ఎనిమిది గంటలకు క్లోజ్ చేసేయాలి. ఎనిమిది గంటల తర్వాత రాత్రి పార్టీ పనిచేయాలి, ఉదయం ఎనిమిది గంటల తర్వాత స్నానం చేసి మళ్ళీ పార్టీ పనిచేయాలి రాజమండ్రి వెళ్ళి. నేను కానీ ఈ టైం ఇంతకంటే ఎక్కువగానే అమ్ముతానేమో అని వారణా సూర్యనారాయణ గారు, రామ్మాధవ్ నాన్నగారు ఎనిమిదిన్నరకి కాతేరులో నేను కొట్టమ్మేటువంటి పేటకు వచ్చేవారు. ఆయన ఎక్కడి నుంచి బయలుదేరి వచ్చేవారు, ఎలా వచ్చేవారు? ఆయన అమలాపురంలో బయలుదేరి ఐదు గంటలకు లేచి బస్సు ఎక్కి రాజమండ్రిలో దిగి, రాజమండ్రి నుంచి కాతేరు వచ్చి బస్ స్టాండ్ మా కాతేరు రోడ్డు మీద దిగి మా నేను కొట్టమ్మే ప్రాంతానికి ఒక కిలోమీటర్ నడిచి వచ్చేవారు ఆయన. నాకు అనిపించేది veerraju ఇంకా కొట్టుకట్టలేదేంటి అనేవారు. ఈ మాట చెప్పడానికి ఆయన అంత దూరం నుంచి నా దగ్గర రావడం, ఒక వ్యక్తిని నిర్మాణం చేయాలంటే ఒక వ్యక్తి దగ్గర ఒక విగర్ ఉంది, వాడిని ఏదో విధంగా కమిట్మెంట్ కమిట్మెంట్ తోటి పని చేయించాలి. వర్మ గారు కానీ సత్యనారాయణ గారు కానీ చాలామంది చెప్తున్న సందర్భాల్లో నేను వారందరినీ గమనించేవాడిని. వారు వారి యొక్క జీవితం గురించి నేను మీ అందరు కూడా నేను చెప్పలేను. వారు ఎనభైలో ఎమ్మెల్సీగా పోటీ చేశారు. ఎస్బీబీకే సత్యనారాయణరావు గారి మీద పోటీ చేశారు. పార్టీ పెట్టి నాలుగు నెలలు కూడా అవ్వదు. ఆ టైంలో ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేస్తే ఎస్బీబీకే సత్యనారాయణరావు గారు ఆరో కౌంట్లో నెగ్గారు, ఆరో రౌండ్లో నెగ్గారు. ఒక పంతుల మీద నేను ఆరో రౌండ్లో నెగ్గిన, నేను జమీందార్ని, జిల్లా పరిషత్ చైర్మన్ని, నేను నెగ్గలేదు, ఈ బీజేపీ కార్యకర్త నెగ్గాడని తెచ్చిన దండ ఆయన కేసు ఆయన వెళ్ళిపోయాడు. అలాంటి వ్యక్తి వారణాసి సూర్యనారాయణ గారు. ఆయన మరణించారు. ఆయన గురించి ఒక బుక్ ఆయన గురించి రాయాలి. ఆయన గురించి రాసిన తర్వాత కొన్ని సందర్భాల్లో కొన్ని వ్యక్తులను చూసినప్పుడు నా మనసు వేరేగా అనిపిస్తూ ఉంటుంది. తర్వాత చలపతిరావు గారు ఆయన ప్లేస్లో వచ్చారు. ఆయన తిరగడం, ఒరేయ్ ఈవేళ రాత్రి రా, ఏ హోటల్కి తీసుకెళ్తాం, మెదడు ఉందా, మెదడు మెదడు మెదడు, కాళ్ళు ఉన్నాయా, తలకాయ ఉందా అని మా తల తినేసి పార్టీ పని కూడా అని తిరిగి తిప్పేవారు ఆయన. ఆయన కూడా రిక్షా మీద తిరిగేవారు. అసలు ఏంటి ఈ విధానం? ఇవన్నీ నేను ఏం ఎందుకు చెప్తున్నానంటే, వాళ్ళు ఎవరన్నా ఎప్పుడన్నా భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో అధికారం వస్తుందని వాళ్ళు పనిచేశారా? మీ అందరూ కూడా ఆలోచించండి. వాళ్ళ కౌన్సిలర్ అవ్వాలనుకున్నారా, పంచాయతీ బోర్డు మెంబర్ అవ్వాలనుకున్నారా, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని ఈ విధంగా తపన పడ్డారా? మీరందరూ పనిచేయడానికి ఈవేళ ఎలాంటి పరిస్థితి భారతదేశంలో ఉంది, మీరు ఎలా పనిచేయాలనేది మీరు ఆలోచించాలి. ఆనాడు బస్సు మీద వస్తేనే కానీ, ఆనాడు రిక్షా మీద వస్తేనే కానీ, ఫోన్ ఉన్న వ్యక్తి లేనప్పుడు, నరేంద్ర మోడీ లేనప్పుడు, వాజ్పేయి ప్రధాని కానప్పుడు, వాళ్ళందరూ కూడా ఇంత కష్టపడి ఇన్ని విధాలుగా తపనబడినటువంటి సత్యనారాయణ గాని, వర్మ గాని వీళ్ళందరూ అనేక మంది. ఈవేళ మీ ఎదురుగుండా నరేంద్ర మోడీ ఉన్నాడు, దమ్మున్న మగోడు ఉన్నాడు మీ ఎదురుగుండా. ఈవేళ ఈ దేశం అభివృద్ధి ఉంది మీ ఎదురుగుండా. మీ ఎదురుగుండా అనేక సంకల్పాలు ఉన్నాయి. ఈవేళ మీకు పనిచేయడం ప్రతి వ్యక్తి చేతిలో టెలిఫోన్ ఉంది. ఆవేళ ఫోన్ లేదు మన ఇంట్లో ఎవరిళ్ళలో కూడా, కార్యకర్తల ఇళ్లలో. ఫోన్ కావాలని అడిగితే వెంకయ్యనాయుడు గారు రాజమండ్రి వచ్చేవారు, ప్రెస్ మీట్ అయిపోయేది. veerraju ఎవరన్నా ఫోన్ ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాలి మనం అనేవారు. ఎందుకంటే ఈ ఊర్లో ఆ రేడియో రిపోర్టర్ లేడు. ఆ రేడియో రిపోర్టర్ లేడు కాబట్టి ఆయనకి విజయవాడలో తెలిసిన రిపోర్టర్ ఉండేవాడు, ఆయన దగ్గరికి ఆయనకి మాట్లాడాలి. ఓ ఫోన్ ఉన్న వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళమనేవారు. ఫోన్ ఉన్న వ్యక్తి కూడా లేడు మనకి.
వాళ్ళు ఎలా మాట్లాడారు, ఏం పని చేశారు, ఎలా పని చేశారు, ఇవాళ దేశంలో ఎన్ని మార్పులు తీసుకొస్తున్నారు, గ్రామాల్లో ఉన్నటువంటి మార్పులు ఏంటి, వికసిత భారత్ అంటే ఏంటి, స్వర్ణ భారత్ అంటే ఏంటి, మనం పనిచేయడానికి ఎంత ఈజియెస్ట్ రోడ్, ఫోర్ వేస్ కాదు, సిక్స్ వేస్ కాదు, రాజమండ్రి ఢిల్లీ వెళ్ళడానికి విమానం వచ్చేసింది. కార్యకర్తలు అప్పుడు ట్రైన్ మీద వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు ఏ కార్యకర్త మన కార్యకర్తలు అందరూ ఢిల్లీలో విమానంలో వస్తున్నారు. ఇలాంటి స్థితిలో ఇంత అద్భుతమైనటువంటి ఆలోచన ధారతో పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ నాయకత్వంలో ఇంత విజన్ ఉంది, ఇంత క్లారిటీ ఉంది, నువ్వు పనిచేయడానికి ఒక సాధన ఉంది, నీకేం లోటు అని అడుగుతున్నాను నేను. ఎంత ఈజీ మనం త్వర త్వరగా త్వర త్వరగా త్వర త్వరగా త్వర త్వరగా మెట్లు ఎక్కడానికి గోల్డెన్ ఆపర్చునిటీ. కాబట్టి కార్యకర్త నాకు మీ అందరికీ అనిపిస్తుంది, మా జనరేషన్ వేరు, మీ జనరేషన్ వేరు, మేము పనిచేసిన విధానం వేరు, మాకున్న ఆనాటి ఖర్చులు వేరు, ఈవేళ మీకున్నటువంటి ఖర్చులు వేరు, మీ కుటుంబాలకు ఉన్న పరిస్థితి వేరు. అయినప్పటికీ మీకున్న సౌలభ్యాలు ఈవేళ హ్యాండ్ ఫోన్ మీ చేతిలో ఉంది. ఆ దృష్ట్యా ఇదంతా కూడా గమనిస్తూ ఇప్పుడే విష్ణు గారు ఒక విషయం చెప్పారు తమిళనాడు గురించి. రేపొద్దున తమిళనాడులో భారతీయ జనతా పార్టీ అధికారంలో రాబోతుంది, మీ అందరూ కూడా రాసి పెట్టుకోండి. మన అమిత్ షా గారు రాత్రి నాలుగు గంటలు నిద్రపోతాడు, రెండు గంటలే పడుకుంటాడు. ఎప్పుడు బుర్ర నిరంతరం కూడా ఎక్కడ ఎవరిని ఎలా నొక్కాలి, ఎలా బీజేపీని పైకి తీసుకురావాలి, అది భారతదేశం కోసం, అది ఆయన కోసం కాదు, అది భారతదేశం కోసం, అది రాజకీయం కాదు. మంది మంది దేశాన్ని ఎప్పటికైనా సరే ఒక చిరస్థాయి అయినటువంటి దేశంలో తీసుకురావాలంటే ఒక కరప్టెడ్ కంట్రీ, కరప్టెడ్ పొలిటీషియన్ ఈ దేశంలో మనం బతకనివ్వం. ఇది మన లక్ష్యం. వాళ్ళని ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఏ స్టేజ్లో ఎక్కడ తీసుకెళ్లాలో దాన్ని నిరంతరం కూడా యోచన చేసేటువంటి వ్యక్తి శ్రీ అమిత్ షా. ఇంత సౌలభ్యం ఉన్న పరిస్థితుల్లో మనం పనిచేయడం ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని మీరందరూ కూడా ఆలోచించండి. తెలంగాణలో రాబోయేటువంటి రోజుల్లో మనం ఆగం. చాలామంది అంటారు దక్షిణ భారతదేశంలోనే మనం ఎక్కడా కూడా వీక్ కాదు. అందరూ అనుకున్నారు మనం ఎవరో వైసీపీ అది ఇది అని అనేకమైన విషయాలు వచ్చినాయి. మరి చంద్రబాబు నాయుడు గారు మనం కలిసి ఎందుకు పోటీ చేశాం, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ప్రయత్నం చేశారు, మనకిష్టం లేదని మీరందరూ కానీ మనందరం కానీ ఎవ్వరూ అనుకోవడానికి వీల్లేదు. అంతా కూడా రాజకీయాల్లో వ్యూహాలు నడుపుతూ ఉంటాం. దానికి కూడా ఒక మేము మనం వైసీపీకి ఎవరికి కూడా రోజు నెల నెల అప్పిప్పించేవాళ్ళం.
మనం క్యాపిటల్కి నలభై వేల కోట్లు ఇచ్చామా? స్టీల్ ప్లాంట్కి ప్యాకేజ్ ఇచ్చామా? లేదు రైల్వే జోన్ ఇచ్చామా? అవన్నీ అతను ఉన్నప్పుడు ఏమీ ఇవ్వలేదు మనం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అన్నీ కూడా చాలా స్పీడ్, డబుల్ ఇంజిన్ సర్కారు పరిగెడుతుంది. ఎప్పుడు ఏది చేయాలి, ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అనేది మన పార్టీ దగ్గర ఒక వ్యూహం ఉంటుంది. నాకు మంత్రి వచ్చిందా, నాకు ఎమ్మెల్సీ వచ్చిందా, చాలా కాలం నుంచి తమిళనాడులో పనిచేయచ్చు, రేపొద్దున అధ్యక్షుడు ఎవరవుతారో మనకు తెలియదు. ఇదంతా కూడా ఒక వ్యూహాత్మకమైనటువంటి అవసరాలు. పదవి వచ్చినప్పుడు, పదవి రానప్పుడు మనకు బాధలు ఉంటాయి. కానీ ఇవన్నీ కూడా మనం దేశం కోసం నిరంతరం కూడా తపన పడే విధంగా మనం ముందుకు వెళ్ళాలి. ఈవేళ మంత్రివర్యులు వేదిక మీద ఉన్నారు. మన రాష్ట్రంలో ఐదు లక్షల ఎకరాల్లో ఈవేళ ఆక్వా కల్చరు, ఇది అమెరికా, చైనా, ఎక్కువ అమెరికా కూడా మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. జీడిపి గ్రోత్ రేటు మనకి ఈవేళ ఏదైతే ఆక్వా కల్చర్ ఉందో మన రాష్ట్రమే ఫార్టీ ఎయిట్ పర్సెంట్, మొత్తం దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలోనే ఈ రొయ్యలు పండుతున్నాయి, ఈ చేపలు పండుతున్నాయి. వీటిల్ని ఈవేళ ట్రంప్ ట్యాక్స్ వేశారు. దాన్ని మనం ఎలా ఛేదించాలి? వారిని అందరినీ మన వర్మ గారు ఫుడ్ ప్రాసెసింగ్ మంత్రి దగ్గరికి తీసుకువెళ్ళాలి. ఆయనకు ఆక్వా ఆక్వా మీద బాగా అనుభవం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ రైతులు పిలిచారు, మాట్లాడారు, మంత్రివర్యుడికి లెటర్ రాశారు. దీన్ని వర్మ గారు తప్పకుండా పట్టించుకుంటారు. ఆయన నిరంతరం కూడా అనేక అంశాల్లో నేను ఒక్కొక్కప్పుడు మదన పడుతూ ఉండేవాడిని. మొన్న నేను వెళ్ళి ఎమ్మెల్సీ అయిన తర్వాత ఢిల్లీ వెళ్ళి నాలుగు రోజులు ఉన్నా. అదృష్టం అంటాం, అదృష్టం కాదు, పనిచేసే విధానం. మంత్రి అయిన తర్వాత ఆయన ఒక చక్ర సెక్రటరీని పిలిపించి నేషనల్ హైవే గురించి డిస్కస్ చేసి ఆయన వాళ్ళందరితో మాట్లాడే తీరు, డిస్కస్ చేసేటువంటి తీరు నేను గమనించాను. అంతా అయిపోయిన తర్వాత అవకాశం ఉంటే ఓ పూతరేకులు తొట్ట ఓ పెట్టించాడు. అది అడిగి దొరికి చావదు, వేసేయవలసిందే. ఆ రోడ్డు అలాగే పడిపోద్ది, అది ఆగదు. అలాగే రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తూ అనేక మందిని ఆఫీస్కి పిలిపించుకుని, నేను గతంలో ఈ డెవలప్మెంట్ మీద వాటి మీద అన్ని విధాలుగా యోచన చేస్తారా లేదా అంటే నేషనల్ హైవే వాళ్ళ కనెక్టెడ్ రోడ్ని ఆల్రెడీ శాంక్షన్ చేశారు. వారి మంత్రివర్గం నుంచి ఆల్రెడీ కొన్ని నిధుల్ని తీసుకుని సిఎస్ఆర్ ఫండ్స్ని తీసుకుని ఎమ్మెల్యేలతో కలిసి చాలా చక్కగా పనిచేస్తున్నారు. ఆయన సొసైటీ అధ్యక్షులుగా ఒక అరవై డెబ్బై మందిని ఎమ్మెల్యేలతో కలిసి పనిచేస్తూ మా వాళ్ళకి రెండు ఇవ్వండి, నాలుగు ఇవ్వండి, కార్యకర్తగా ఆయన నెగ్గారు. నెగ్గిన తర్వాత కార్యకర్తగా నేను ఏదో ఒకటి చేయాలి, ఒక సొసైటీ అధ్యక్షుడు చేయాలి. అట్లనే అంత క్రితం జరిగినటువంటి వాటిలో కూడా ఆయన పనిచేస్తూ వెళ్తున్నారు. మనం ఇంకా వర్మ గారిని వినియోగించి ఆక్వాగా కాదు, మన సిటీఆర్ఏ ఫంక్షన్కి వచ్చారు, వారు కూడా కొన్ని విషయాలు చేస్తామని చెప్పారు. వారు నిరంతరం కూడా పర్యటన చేస్తున్నారు. మొన్న వారికి యాక్సిడెంట్ అయింది, కాలు చాలా ఇబ్బంది ఉంది, అయినా పర్యటన చేస్తున్నారు, తిరుగుతున్నారు, పార్లమెంట్కి వెళ్తున్నారు. అంతక్రితం పార్లమెంట్లో కాలు స్లిప్ అయింది, ఆ ఇబ్బంది ఉంది. మరలా రెండోసారి యాక్సిడెంట్ జరిగిన తీరు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. మనకు అవన్నీ ఎందుకు చెప్తున్నా, ఆయన పొగడ్డం గురించి కాదు. మన పార్టీలో సిస్టమ్ ఎలా ఉంటుందంటే, పివి చలపతిరావు గారు పనిచేసినప్పుడు ఆయన నేను గమనించేవాడిని. నేను ప్రతిరోజు తిరుగుతూ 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 కార్యకర్తల మధ్యలో చచ్చిపోవాలి, అది ఆయన ఆలోచన. ఇది మన సంకల్పం భారతీయ జనతా పార్టీలో. ఎవరు చప్పట్లు వాడు చచ్చిపోవాలని అనుకుంటా ఇంట్లో ఉండాలని అనుకునేటువంటి మనస్తత్వం మన పార్టీ నాయకుల్లో లేదు. ఎప్పుడూ కార్యకర్తల మధ్యలో ఉండాలి, నేను కార్యకర్తలతో ట్రావెల్ చేయాలి. ఇప్పుడు పవర్ వచ్చింది, వాళ్ళు ఎలా అయితే పార్టీ, నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే పవర్ వచ్చినప్పుడు మనం ఏ విధంగా పనిచేయాలి. గత ఎమ్మెల్సీ వేరు, ఇప్పుడు ఎమ్మెల్సీ వేరు. దేనికి అనుగుణంగా మనం ఎలా గైడ్ చేసుకోవాలి, ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి మన సైకాలజీని, ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి అనేటువంటి విషయాల్ని గణమ గమనంతో మనకి ఎనమండుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరూ కూడా చక్కగా పనిచేస్తున్నారు. అందరితో కలిసి పనిచేసేటువంటి ఎమ్మెల్సీగా నాకు మరొకసారి పార్టీ అవకాశం ఇచ్చింది. నిజంగా నాకు ఏ కోరికలు లేని వాళ్ళకి నేను తొమ్మిదిన్నర వరకు ఆ వేళ నేను పళ్ళు తోమలేదు. నాకు ఫోన్ చేసిన పెద్దలు నామినేషన్ రెడీ చేసావా అని అడిగారు. నేను నామినేషన్ రెడీ చేయలేదు సార్ అన్నాను. కార్యకర్తలు అందరూ వచ్చి లేదంటే వెంటనే నామినేషన్ తయారు చేయమన్నారు. అంటే మనం దానికోసం వెంపర్లాడకూడదు, దానికోసం చూడకూడదు. అనంతరం ఎంత అదృష్టమో చూడండి, కార్యకర్తలందరూ కూడా ఎంత ఆనందదాయకమైన విషయమో చూడండి. నా కోసం అన్న మన ఆర్గనైజేషన్ కోసం రెండు స్పెషల్ ఫ్లైట్ల ఆర్గనైజేషన్ ఏ విధంగా ఆలోచిస్తుంది? నాతో మూడు రోజులు మానిటరింగ్ చేశారు మన పెద్దలందరూ కూడా. ఇది చిన్న విషయం కాదు. పని చేస్తే దక్కేటువంటి ఒక ఆలోచన అదృష్టం అన్నం ఆలోచన చేస్తుంది ఆర్గనైజేషను. ఇది మన సంస్థలో ఉన్నటువంటి లక్షణం, వేరే సంస్థల్లో లేదని నేను అన్ను. కార్యకర్తలు ఎవరైనా రక్షించుకుంటారు. అదృష్ట పని విధానాన్ని మార్పులు చేయండి. పని విధానంలో ఒక కమిట్మెంట్తో కొన్ని ఆలోచనలు నిర్మాణం చేయండి. తప్పకుండా వర్మ గారిని మరొకసారి కోరుకుంటున్నాను. ఈ ఆక్వా రైతులు వారికి భీమవరంలో దీనికి సంబంధించినటువంటి పరిస్థితి ఎక్కువ ఉంది, నాకంటే వారికి ఎక్కువ అవగాహన ఉంది. కానీ ఎందుకో ఈ ఒక్క అంశాన్ని నేను టచ్ చేయాలనుకుంటున్నాను. దీంట్లో చాలా ఆర్థికపరమైనటువంటి అంశాలు ఉన్నాయి. వారు తప్పకుండా విషయాన్ని ఆలోచించాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.